రాష్ట్రంలో రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ చేస్తుంది. బహుశా మొట్టమొదటిసారిగా నెల్లూరుకి సపరేట్గా ఒక మేనిఫెస్టో, నెల్లూరు పార్లమెంటు జిల్లాకి సపరేట్గా ఒక మేనిఫెస్టోని రూపొందించి నెల్లూరు జిల్లా ఎలా అభివృద్ధి చేస్తాం, రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో ఏ ఏ ప్రాజెక్టులు టేకప్ చేస్తాం, నెల్లూరుని ఈ యొక్క రాష్ట్రంలోనే ఒక అత్యుత్తమ నగరంగా కాకుండా దేశంలోనే ఉండేటటువంటి నగరాల్లో ఒక మంచి గ్రీన్ సిటీగా, నాన్ పొల్యూటింగ్ సిటీగా, ఇక్కడ ప్రజలు ఆరోగ్యవంతంగా మంచి విద్యాభ్యాసం, విద్యను ఇచ్చేటటువంటి ఒక నగరంగా, మిగతా అభివృద్ధి చెందినటువంటి నగరాలతో సమాంతరంగా నెల్లూరుని అభివృద్ధి చెందించేటటువంటి ఎన్నికల ప్రణాళిక మేనిఫెస్టోతో మేము ముందుకు వస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా.